హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. ఒకటి కోమటి సంచులు ఇగురు, ఒకటి కోమటి సంచులు ఫ్రై. ఈ రెండింటిని ఎలా చేయాలో చూద్దాం. ఇది కోమటి సంచులు అంటారండి. ఇవి ఎంతమందికి తెలుసు నాకు కింద నాకు తెలిసి కామెంట్ చేయండి. కోమటి సంచులు పెద్దవి ఉంటే ఇలా శుభ్రం క్లీన్ చేసేసుకుంటే మనకి మంచిగా పీసెస్ కట్ చేసుకోవాలి. దీనికి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కావాలన్నమాట. వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా మరగనివ్వాలి. ఇప్పుడు బాగా ఆయిల్ మరిగింది కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నామండి. తీసుకొని ఇది మంచిగా కొంచెం వేగనివ్వాలి అన్నమాట బాగా. చూసారా, ఇప్పుడు బాగా అలా బాగా ఉల్లిపాయలు వేగాలండి. వేగితే అప్పుడు మనం ఇందులోని ఈ కోమటి సంచులను యాడ్ చేసుకోవాలన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న కోమటి సంచులండి. ఇవి ఎంతమందికి తెలుస్తాయి నాకు కామెంట్ చేయండి. ఇవి కొంచెం బాగా చేపల వాళ్ళతోటే చేయించుకోవాలి, ఎందుకంటే ఇందులోని కొంచెం మసి ఉంటుంది అన్నమాట. ఆ మసి కానీ చేసినప్పుడు సమయంగా చేయకపోతే ఎక్కడైనా ఉండిపోయిందంటే కూర అంతా ఇంకా నల్లగా మసిగా. అందుకని చెప్పి శుభ్రంగా మసి లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని వాళ్ళు ఇస్తే మనం చక్కగా ఇంటికి వచ్చిన బాగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకుంటే మనకి నీట్గా ఇలా తెల్లగా మంచిగా వస్తే సేమ్ ఇది చికెన్ లాగే ఉంటుంది అన్నమాట. ఇది కొంచెం బాగా ఇందులోంచి బాగా వాటర్ వస్తుంది. ఇప్పుడు ఏమి ఉప్పు వేయకపోయినా ఇందులోంచి బాగా చాలా వాటర్ వస్తుంది అన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకనివ్వాలి. చూసారా, మనం వాటర్ అయిపోయినా వాటర్ వస్తుందని చెప్పాను కదా, ఎంత వాటర్ వచ్చిందో. ఇది వాటర్ వచ్చి ఎన్ని కోమటి సంచులు కాస్త అలా ఉడికిపోయి కొంచెం అవుతుందండి కర్రీ, మరీ ఎక్కువే అవ్వదు. ఇవి ఒక సంచిలా ఉంటుంది, అందులోని దాని బుర్ర మాట, బుర్ర ఇలా ఉంటుంది. ఆ బుర్రకి ఇలా ఇవి కూడా ఉంటాయి, ఇలాగా మీసాలు లాగా కూడా ఉంటాయి, ఇలా పొడవు పొడవుగా కూడా ఇలా ఉంటాయి అన్నమాట. మీకు కనిపిస్తుందా? ఇలా పొడవుగా ఉంటాయి. పెద్ద పెద్ద కోమటి సంచులకైతే ఇలాగా వస్తాయండి. చిన్న చిన్న ఇట్లకైతే చిన్న చిన్న బుర్రలు ఉంటాయి, ఈ మాత్రమే ఉంటాయి బుర్రలు. ఇలాగ రెండు కలిపి తిని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఇవి కొంచెం ఉబ్బుతాయి అన్నమాట, అందుకే చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదంతా మనం ఏ వాటర్ వేయకుండా కూరలోనూ వచ్చిన వాటర్ అన్నమాట. ఆ కోమటి సంచుల నుంచి వచ్చిన వాటర్ ఇదంతా, ఎక్కువ వాటర్ అవసరం లేదు. అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఆ వాటర్ తోటి బాగా లోపల వరకు ఉడుకుతుంది మన కర్రీ, మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోని కూరకు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఇప్పుడు ఇందులోని మాత్రం వాటర్ ఉంటుండగా మనం ఉప్పు కారం వేసుకుంటే ఉప్పు కారంతో ఇంకా బాగా ఉడుకుతుంది కర్రీ, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కూరకు సరిపోయినంత కారం ఇక్కడే వేసుకోవాలి మనం. వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా, కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి మనమాట.
కలుపుకుంటే ప్రతిగా బాగుంటుంది కర్రీ. కలుపుకొని వాటర్ తోటి కొంచెం మూత పెట్టి అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు యాడ్ చేసుకోవాలండి. టమాటాలు యాడ్ చేసుకుని కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కూరకు సరిపోయినంత వాటర్ పోసుకోవాలి. కోమటి సంచులో వాటర్ తోటి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కూరకు సరిపోయినంత వాటర్ వేసుకొని కూరని బాగా మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుంటే మనకి చూసారా పొగలు పొగలు వస్తున్నాయి. ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొంచెం దగ్గర చేసుకున్నా పర్లేదు, కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ఈ కౌంట్ సంచులో దొరుకుతాయి, కొంచెం ఎక్కడైనా ఎవరికైనా దొరికితే కౌంట్ సంచులు అని చేపల వాళ్ళని అడిగితే వాళ్ళు తెస్తారు. ఒకవేళ మీరు ఒకసారి మీకు అవైలబుల్లో ఉంటే ఒకసారి ఈ కర్రీని వండుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఫైనల్గా కౌంట్ సంచుల కూర రెడీ అయిపోయిందండి. మంచిగా ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనం సర్వ్ చేసుకుంటే మంచిగా వేడివేడి అన్నంలోని వేడివేడిని కూర కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది అచ్చు చికెన్ లాగే ఉంటుందండి. సేమ్ తింటే చికెన్ తింటున్నామని అనిపిస్తుంది. ఇది చికెన్ లాగే టేస్ట్ కానీ రుచి అంతా చికెన్ లాగే అనిపిస్తుంది అన్నమాట కోమటి సంచులు. మీకు ఇది ఒక్కసారి నచ్చితే కర్రీని ఒకసారి మీకు దొరికితే ఒక్కసారి కోమటి సంచుల కూరని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చు మనం చికెన్ తిన్నట్లాగే ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇవి కౌంట్ సంచులు అండి. ఇవి కొంచెం ఎక్కువ తెచ్చాం కదా, నేను ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి పెద్ద సైజులో ఉంటే చిన్న సైజులో ఉంటాయి. చిన్నవైతే ముక్కలు కోయకుండా మనం అలాగే కూర వండేసుకోవచ్చు. ఈ పెద్దవైతే 2-4 ముక్కలు కోసుకుని కూర వండుకుంటే ఆ ఉడకబసరికి ఇంకా లావు అవుతాయి. ఇవి నేను ఏంటంటే పెద్ద సైజువే ఇలాగా కట్ చేసి శుభ్రం క్లీన్ చేసుకుని పెట్టుకొని వీటిని ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒక 5 తీసుకున్నాను అనమాట, 5 కౌంట్ సంచులు అనమాట ఇవి. ఇందులోనే ఒక్కొక్కటి యాడ్ చేద్దాం. ఒక పెద్ద స్పూన్ తోటి బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం పిండి అలా పరుచుకోవాలి మొత్తం అన్నిటికి పట్టేటట్లుగా. అదే స్పూన్ తోటి కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకోవాలి ఒక స్పూనుడు. అర స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలండి. కొంచెం అర స్పూన్ అయితే సరిపోతుంది, తీసుకున్న తక్కువే కాబట్టి దీనికి అర స్పూన్ సరిపోతుంది, ఎక్కువ పట్టదు. కొంచెం పావు స్పూన్ ధనియా జీరా పౌడర్ అండి, రెండు కలిపి ఆడిన పౌడర్ అనమాట. రెండు కలిపి ఆడేసాము. ధనియాల జీలకర్ర పొడి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి సరిపోయినంత కారం, ఎవరికి తగ్గట్టు వాళ్ళు కారం యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం పావు స్పూన్ వేస్తున్నాను, పచ్చికారం అన్నమాట ఇది. దీంట్లోనే తగినంత ఉప్పు యాడ్ చేయాలి. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు యాడ్ చేసుకొని వీటిని బాగా కొంచెం ఒక స్పూన్ ఆయిల్ పోయాలి ఇందులోని. ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ పోసుకుంటే మనకి కొంచెం ముక్కలన్నిటికి మనం వేసినవన్నీ బాగా పట్టుకుంటే దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి అన్నిటికి వేసినవి బాగా పట్టించుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలండి. కొంచెం చాలిపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకి ఈ బియ్యం పిండి, కార్న్ఫ్లవరు, పచ్చికారం అన్నీ వేసినవన్నీ ముక్కలకు పట్టేటట్లాగా కలుపుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం ఇందులో వాటర్ పోసుకుందాము. చూసారా, ఇప్పుడు మొత్తం మనం వేసినంత ఇలాగా పట్టుకోవాలండి. ప్రతి కోమటి సంచులకి పట్టుకోవాలి. నేను కొంచెం లోనికి బాగా మసాలాలు మనం వేసినవన్నీ వెళ్తాయని కొంచెం అలా ఘాట్లు పెట్టుకున్నాను. కొంచెం ఘాట్లు పెట్టుకుంటే లోపల వరకు వెళ్ళి చప్పగా ఉండకుండా టేస్ట్ వస్తుంది. లోన వరకు ఇవన్నీ పడతాయి. చిన్న చిన్న ఘాట్లు పెట్టాను కత్తితోటి. ఇది ఒక్క 5 నిమిషాలు అలా నాడనిస్తే లోన వరకు అవన్నీ బాగా వెళ్ళి ఇది మంచి టేస్ట్ వస్తుంది వేగిన తర్వాత. దీనికి ఒక్క 5 నిమిషాలు ఇలా రెస్ట్ ఇద్దాము. ఈ మాత్రం సరిపోద్ది ఇలాగా ప్రతిదానికి ఇలా పట్టుకుంటే. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇది ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా మనం బాగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న కోమటి సంచులు ఉన్నాయి కదా, ఇవి వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని కళాయికి ఎన్ని సరిపోతాయి, అన్నీ పెద్దవి కాబట్టి ఒక 2 సరిపోతాయి. అలాగే డీప్ ఫ్రై కాదు, అలాగని షాలో ఫ్రై కాదండి. కొంచెం ఆయిల్ తోటి మనం వేపుకుంటున్నాం, మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదు దీనికి. మళ్ళీ 2 సరిపోయి అలాగా రెండేసి రెండేసి వేపుకుంటే మనకు లోపల వరకు బాగా వేగుతాయి అన్నమాట. ఇవి ఒకసారి వేగిన తర్వాత రెండోసారి టర్న్ చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని మనం వేపుకుంటే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఫైనల్గా కోమటి సంచుల ఫ్రై కూడా రెడీ అయిపోయింది అండి. చాలా టేస్టీగా ఉంది. కొంచెం పైన అలా కొత్తిమీర వేసుకొని చిన్న నిమ్మరసం ఉంటే నచ్చిన వాళ్ళు నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది పప్పుచారుకు కానీ మామూలుగా రసానికి కానీ ఏటికైనా ఇది ఈ కోమటి సంచుల ఫ్రై చాలా బాగుంది. సింపుల్గా టేస్టీగా మనకు ఉంటుంది. మీకు నచ్చితే ఇది ఒకసారి ట్రై చేయండి. పక్కన ఇదే కోమటి సంచులతోటి నేను కర్రీ కూడా చేశాను కదా, ఈ రెండిట్లోని ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి, like, share, subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.